ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్?
ఇదిగోండి, ఒక ఐఆర్ చేస్తాం.
మా అన్నయ్య గణపతి వేసేస్తాను, పూల కుంట వేసేస్తా, అంటే ఒక పువ్వు తయారు చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్.
మరి ఇంకో గణపతి చేయాలి ఫ్రెండ్స్. ఇది ఒక్కటి చేసినాం, ఇంకొకటి చేస్తే బెస్ట్. నాకు ఇది చేయడానికే కష్టం అవుతుంది. ఒక్క పూల కుండ చేయడానికి గట్టి ఉన్న బంకమట్టి అంటే ఇంత బంకమట్టి అక్కడ పెట్టింది ఆ టబ్బు. అబ్బా. గడదా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నాకు లైక్లు ఇంకొని రావాలి.
మా హార్డ్ వర్క్ కోసం ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్, ఒక షేర్ ఇవ్వండి.
నేను చేస్తా అంట మళ్ళీ అన్న కొన్ని నీళ్ళు చేతనే అయ్యి మట్టి చేతులైనా ఆ నీళ్ళు గిడ పెట్టు, నాకు ఇంకా అవసరం ఉంటుంది.
ఇది వచ్చేసి స్టమక్, ఇది వచ్చేసి హెడ్, ఇవి వచ్చేసి హ్యాండ్స్. ఓకే, ఆపు.
నా చేతిలో లడ్డు పెట్టవా ఇంకొక చేతిలో? ఇగో, అది అవుతుంది ఫ్రెండ్స్. మంచిగా ఇట్లా సన్నగా చేసుకున్నాను ఈరోజు ఎక్కువ. నేనైతే ఇంకా పిండితోనే ఫ్లవర్స్ వేసిన ఉంటాయి. పిండితో చేయడానికి లేట్ ఏం ఎక్కువ కాదు. పిండి ఎండినాక అసలుకి పూలే వెళ్ళలే. ఆ పువ్వుని తీసినాక ఆ పిండి మొత్తం వలిగింది. అయినా పక్కన అయిపోతుంది ఫ్రెండ్స్.
ఇప్పుడు పైన మనం హెడ్కి అట్లా పెడదాము, హెయిర్ అనేది పెడదాము. ఫ్రెండ్స్, చాలా మంది అయితే కలర్ గణపతులు, కలర్ వినాయకులు అని కొనుక్కుంటారు. కానీ అవి అనేది ఇప్పుడు నీళ్ళల్లో పడడం వల్ల వాటర్ పొల్యూషన్ అనేది చాలా ఎక్కువ అయిపోయింది.
ఓల్డెన్ టైమ్స్లో మట్టి గణపతులను తయారు చేసి వాటర్లో పడేయడం వల్ల వాటర్లో మట్టి కరిగిపోయి వాటర్కి ఏం కాదు. ఇప్పుడున్న కెమికల్స్ అవన్నీ వాటర్లో కలిసిపోతే వాటిని మనమే తింటాం కదా. కొంచెం కలర్ గణపతులను అవాయిడ్ చేయండి. అలాగే మట్టి గణపతులను పాపులర్ చేయండి.
ఇక నాది అవుతుంది అన్న, నాకు కొంచెం ఇయ్యవా? కానీ ఇక్కడ కొంచెం చుట్టు పెట్టి అవి పువ్వు పెట్టుడు అవుతుంది. ఇది మంచిగా అయింది కదా ఫ్రెండ్స్. మీదే ఇట్లా అని పువ్వు పెట్టాలి. కానీ కొంచెం చిన్నదైంది అన్న, నాకు కొంచెం మట్టి ఉంచుతావా? బా నీళ్ళు అన్న, నాకు ఇంకొకటి ఇస్తావా? మట్టి మట్టి అక్కడున్న మళ్ళీ తెచ్చుకోవాలంటే మళ్ళీ లేదు తీసుకోవాలి, ఇబ్బంది.
ఏడుంది?
అక్కడ టెబ్బు లేదా?
క్లే సాయిల్ వచ్చేసి
ఇదేనా?
అది అక్కడ టబ్ కాడ గ్రీన్ కలర్ టబ్ కాడ కట్ చేయి.
అన్న, ఇక్కడున్న కాలే ఎట్లా అయింది?
లాస్ట్కి వచ్చేసి మన గణపతి రెడీ.
ఇక్కడ చూడు కింద.
నైస్.
ఫ్రెండ్స్, మీకు ఒకటి చెప్పాలి. చాలా మంది ఏమనుకుంటారంటే బయట దొరికే మట్టి వినాయకులు మట్టి వినాయకులే అని. కానీ కొంతమంది ఫేక్ వినాయకులు కూడా తయారు చేస్తారు ఫ్రెండ్స్. కొంతమంది క్లే వినాయకులను కూడా తయారు చేస్తారు. వాళ్ళు మట్టి గణపతి అని చెప్పి మా క్లే గణపతులను ప్రిపేర్ చేస్తారు ఫ్రెండ్స్. క్లే వల్ల కూడా వాటర్కి చాలా వాటర్ పొల్యూషన్ అయితే అవుతుంది. ఫిషెస్కి కూడా అవి చనిపోతాయి. ఆ ఫిషెస్ని మళ్ళీ మనం తింటాం, అదే వాటర్ని మనం తాగుతాం. ప్లీజ్ అది కూడా తెలుసుకోండి. క్లే వినాయకులను కూడా అవి కూడా కొనుక్కోకండి.
నువ్వే చేస్తా.
నేను పూల గుంత వేసేస్తాను ఫ్రెండ్స్. చేయడానికి ఒక గంట అవుతుంది. కొంచెం పెద్దగా అయింది ఫ్రెండ్స్.
మట్టి గణపతి విగ్రహాలను ప్రతిష్ఠించండి, ప్రకృతిని కాపాడండి.